Eluru జిల్లా దెందులూరు నియోజకవర్గం ముండూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి ఆలపాటి నరసింహమూర్తి క్యాంపు కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆలపాటి మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలకు, స్థానిక ఎమ్మెల్యే ప్రజలకు ఉపయోగపడేలా ఒక మంచి పనైనా చేశారా అని అన్నారు. దళితుల నుంచి అక్రమంగా తీసుకున్న 87 ఎకరాల భూమిని తిరిగి వాళ్ళకి ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఎన్ని త్యాగాలు చేసిందో ప్రతి ఒక్కరూ గ్రహిస్తున్నారని, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. రాష్ట్రంలోనూ దేశంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదాతో పాటు పోలవరం ప్రాజెక్టు నిర్మాణం బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో దెందులూరు నియోజకవర్గంలో, అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
గడప గడపకు ఇంటింటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలని పాంప్లెట్ రూపంలో ప్రతి ఇంటికి తలుపు తట్టి మేము కాంగ్రెస్ పార్టీ విధానాలని మహిళలందరికీ కూడా తెలియపరిచే విధంగా మేము ప్రచారం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. అయితే వేరే పార్టీ వాళ్ళు సీనియర్లని, వేరే పార్టీ వాళ్ళు పోటీలో ఉన్నారు, మాకు తగినంత ప్రాధాన్యత లేదని చెప్పనని కొంతమంది మాపై ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలందరికీ తెలుసు అసలు కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటి, కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు ఏంటి, అసలు కాంగ్రెస్ పార్టీ దగ్గరే కదా వీళ్ళంతా ఎవరైనా నేర్చుకున్నది, కాంగ్రెస్ పార్టీ నుంచే కదా కబ్జాలు చేసుకున్నది. కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఈ దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు జరిగినటువంటి అభివృద్ధి ఏదైనా ఒక్కటే వేరే పార్టీ వాళ్ళు చేసింది ఏదన్నా ఉంటే వాళ్ళు చెప్పుకోవాలి. మేము పార్టీ నాయకుల కోసం చూస్తున్నారు కానీ మీకోసం అయితే ఎవరూ చూడటం లేదు. ఇది నిజం. భయపెడతాం, ఎవరు సొంత దొరుకుద్దా, ఎవరితో ఏదైనా మాట్లాడదామని చెప్పానని భయపెట్టే కార్యక్రమాలు చేయొద్దు. మాట్లాడాలనుకుంటే నేరుగా మాట్లాడి, నేను నేరుగా మాట్లాడుతున్నా. కూర్చుందామా ప్రజావేదికలో, కూర్చుందామా దైవం దగ్గర, నిజాయితీ నీతి నిజాయితీల గురించి మాట్లాడుకుందామా? ఆ ధైర్యం ఉందా? ఆ ధైర్యం ఉంటే కానివ్వండి, మాట్లాడుకుందాం. ఎలక్షన్ ముందే మాట్లాడుకుందాం. నిజంగా ఎస్సీలకి సేవ చేసేవాళ్ళు ఎవరు, ఎస్సీలు మెప్పు పొందేది ఎవరు అనేటటువంటిది గమనించండి. ఎస్సీల దగ్గర దోపిడీ చేసేటటువంటి కార్యక్రమాలు కాదు. దయచేసి వెదట వాళ్ళని బ్లేమ్ చేసేటటువంటిది కాదు. మీరు ఏం చేస్తారో చెప్పండి, మీరు ఇప్పుడు వరకు ఏం చేశారో చెప్పండి, రేపేం చేస్తారో చెప్పండి.